రౌడీలు ఈ రౌడీజం చేసి బెదిరింపులకు పాల్పడి వసూలు చేస్తే వాళ్ళ మీద రౌడీ షీట్స్ తీస్తున్నారు. రౌడీ షీట్ లాగానే ఇంకొక షీట్ వచ్చింది. ఏం షీటు, ఎవరి కోసం, అసలు ఏంటి అనేటువంటి చూద్దాం ఒకసారి. ఆడపిల్లల జోలికి వస్తే రౌడీ షీట్ కాదు, ఇక హిస్టరీ షీట్ అట. హిస్టరీ షీట్ ఏముంటుంది? హిస్టరీ షీట్లా ప్రభుత్వ ఉద్యోగం రాదు, పాస్పోర్ట్ రాదు. ఇక హిస్టరీ షీట్లకు ఒకసారి పేరు పోయిందంటే ఆడపిల్లలతోటి అసభ్యంగా ప్రవర్తించినా, వాళ్ళ మీద అఘాయిత్యాలు చేయాలని ప్రయత్నం చేసినా, వాళ్ళను కించపరిచినా, మొత్తం మీద ఆడపిల్లలకు జోలికి వస్తే హిస్టరీ షీట్స్ రిలీజ్ చేస్తే ఈ రౌడీ షీట్ కంటే ఘోరం ఉంటుంది. రౌడీ షీట్ ఉన్నా ఎలక్షన్లు అప్పుడు ఎప్పుడో ఒకసారి పిలుస్తారు. హిస్టరీ షీట్ అయితే ఇక ఉద్యోగం రాదు, ఇక వేరే దేశానికి పోవాలంటే పాస్పోర్ట్ రాదు. ఒక అంత కఠినంగా హిస్టరీ షీట్స్ ఉంటాయట. చిన్నారుల విషయంలో నిర్లక్ష్యం చేయొద్దు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ నగర మహిళా భద్రతా విభాగంపై సమీక్ష చేసిండు. కాబట్టి ఆడపిల్లల జోలికి ఇప్పటి నుండి ఎవరైనా పోవాలంటే ఇక నాకు చదువు లేక ఉద్యోగం లేకపోయినా పర్లే, ఫారెన్ పోకపోయినా పర్లే అనుకున్న వాళ్ళే ఇట్లాంటివి చేస్తారు. అంటే చదువు రాని వాళ్ళు వీళ్ళు అంత. కాబట్టి ఇక ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ అమ్మాయిల జోలికి పోకుండా ఇది ఒక కట్టడి చేయొచ్చు. మరి చదువుకోని వాళ్ళు ఏంది, నేను వేరే దేశం పోను, నాకు ఉద్యోగం వద్దు అన్నప్పుడు వాళ్ళ మీద ఏం ఉంటుంది అంటే ఈ చదువుకునే వాళ్ళకి ఎక్కువ ఈ చట్టం ఉపయోగపడేటట్టుంది. మరి చదువుకోలేని వాళ్ళను కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడానికి ఏదన్నా ఇంకా కఠినంగా చట్టాన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉద్యోగం వేరే దేశం పోవడానికి పోకుండా ఉండడం కోసం చదువుకునేటోళ్ళు భయపడతారు. అమ్మో నేను అమ్మాయిల జోలికి వస్తే నాకు ఉద్యోగం రాకుండా పోతుంది, లేకపోతే ఫారెన్ పోకుండా ఇది రాదు అని వాళ్ళకు ఫీలింగ్ వచ్చేస్తుంది, పాస్పోర్ట్ రాదని. మరి చదువు సంధ్య లేని వాళ్ళు, ఉద్యోగం రాకుండా అనుకున్న వాళ్ళకు మరి వాళ్ళకి ఎట్లాంటి చట్టం ఎంత కఠినంగా ఉంటుంది అది కూడా తెలియజేస్తే బాగుంటుంది.